హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి గోద్రేజ్ రిఫ్రిజిరేటర్. దీనికి 10 ఇయర్స్ వారంటీ ఉంది. అయినా కూడా కస్టమర్ 3500 పెట్టి రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది తన అమౌంట్ ఓన్గా. ఎందుకనేది లాస్ట్ ఎండింగ్ వరకు అయితే వీడియో చూసేయండి, మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది ఫ్రిడ్జ్ అనేది తీసుకొని 2 మంత్స్ అయింది, చాలా కొత్త ఫ్రిడ్జ్. కాకపోతే దీనికి ప్రాబ్లం ఏమంటే కస్టమర్ వచ్చేసరికి ఐస్ ఫామ్ అనేది ఎక్కువ అవ్వడం వల్ల దీన్ని అయితే మనకు పొడిచారు. పొడిచి ఫ్రీజర్ బాక్స్కి అయితే హోల్ పడిపోయింది. ఈ విధంగా ఫ్రీజర్ బాక్స్కి అనేది మనమే హోల్ వేస్తే అది మనకి వారంటీలో క్లెయిమ్ అవ్వదు, ఎందుకంటే ఇది ఫిజికల్ డ్యామేజ్ కింద అయితే వస్తుంది. కాబట్టి మనకి అమౌంట్ అయితే తీసుకుంటారు. దీనికి వచ్చేసరికి మనకి ఇప్పుడు ఫ్రీజర్ బాక్స్ మరియు గ్యాస్ ఛార్జింగ్ అయితే చేయాలి. ఫ్రీజర్ బాక్స్ గ్యాస్ ఛార్జింగ్ అనేది అమౌంట్ అయితే తీసుకుంటారు. కానీ దీనికి వాటర్ అనేది ఫ్రీజర్ బాక్స్ నుంచి కంప్రెసర్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి మనకి కంపెనీ నుంచి కంప్రెసర్ కూడా రీప్లేస్ అయితే చేస్తారు ఒకేసారి. అప్పుడు మనకి కంప్రెసర్కి అయితే ఫ్రీగానే రీప్లేస్ చేస్తారు. కాకపోతే ఫ్రీజర్ బాక్స్ మరియు గ్యాస్కి అయితే 3500 నుంచి 4000 వరకు అయితే ఛార్జ్ చేస్తారు. కాబట్టి ఈ విధంగా మనము ఫిజికల్ డ్యామేజ్ కింద ఏదైనా చెడగొడితే దానికి మనం అమౌంట్ అనేది పే చేసి చేయించుకోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోస్
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.